ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశ్వబ్రాహ్మణ సంఘం రద్దు చేయబడినదని, దాని స్థానంలో ఆంధ్రప్రదేశ్లో విశ్వబ్రాహ్మణ సేవా సంఘం రిజిస్టర్ నెంబరు ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు అమలులో ఉంటుందని ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులు గమనించాలని విశ్వబ్రాహ్మణ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు ఆగర సుబ్రహ్మణ్యాచారి తెలిపారు. సోమవారం నెల్లూరు నగరంలోని స్థానిక కుక్కలగుంట నందు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆదివారం విజయవాడలో రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర సదస్సు జరిగిందని, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రభుత్వంలో గల ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు రిజిస్టర్ నెంబరును తిరిగి కోర్టు ద్వారా సాధించడం జరిగిందని, తదనంతరము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందన్నారు. జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆర్కెట్ కుమారాచారి, జిల్లా అధ్యక్షులుగా ఆగర్ సుబ్రహ్మణ్యమాచార్య, గౌరవ అధ్యక్షులుగా అల్లంపాటి వెంకటరమణాచారి, నగర అధ్యక్షులు చలకచర్ల పిచ్చయ్యాచారి, జిల్లా ఉపాధ్యక్షులు శేషయ్యాచారి, యువజన కార్యదర్శి వీరాచారి, జిల్లా యువజన అధ్యక్షులు సుమన్లను ఎన్నుకున్నట్లు తెలిపారు. గతంలో గల కార్యవర్గాన్ని రద్దు చేయడం జరిగిందని, ఇక మీదట జిల్లాలో నూతన కార్యవర్గము పనిచేస్తుందన్నారు. ప్రతి సభ్యుడు ఈ విషయాన్ని గమనించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కులగణన జన కులగణన జన జరిపిన మా దామాషా ప్రకారము ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సీట్లు, నామినేటెడ్ పదవులు కేటాయించాలని, చేతి వృత్తుల వారికి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, విశ్వబ్రాహ్మణులు ముప్పై లక్షల మందికి పైగా ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేశారు.
నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుల్ని ఆగ సుబ్రహ్మణ్యాచార్య. ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు ఈ రాష్ట్రం నుంచి తెలంగాణ విడిపోవడం జరిగింది. దాంట్లో భాగంగా తెలంగాణకి ఈ నెంబరు వర్తించకుండా ఆంధ్రప్రదేశ్కి ఈ నెంబర్ని తీసుకురావడం అనేది జరిగింది. దాన్ని తీసుకురావడం అనేది ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు డాక్టర్ బ్రహ్మశ్రీ సేవూరు రామస్వామి గారు ఈ కోర్టులో హైకోర్టులో ఆయన గెలుచుకొని ఈ నెంబర్ని ఆంధ్రప్రదేశ్కి తేవడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న విజయవాడలో మారుతి ఫంక్షన్ హాల్లో రాష్ట్ర కార్యవర్గం మీటింగ్ జరిగింది. ఈ రాష్ట్ర కార్యవర్గం మీటింగ్లో నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడి నుంచి జిల్లా అధ్యక్షులుగా ఆగర సుబ్రహ్మణ్యాచారి గారిని, ప్రధాన కార్యదర్శిగా పేట విజయాచారి గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్గా కాగులూరు కృష్ణమూర్తి గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆర్కిట్ కుమారి గారిని ఈ జిల్లా నుంచి నిన్న ఏకగ్రీవంగా ఈ జిల్లా వేయడం జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర అధ్యక్షుల వారికి ఈ జిల్లా సంఘం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను.
మండలాలు కమిటీ కార్యవర్గాలు జిల్లా కమిటీలో ఉండడం జరిగింది. జిల్లా కమిటీలో కూడా పూర్తి కమిటీని పూర్తిగా వేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పదవులు తీసుకొని బాధ్యతలు ఉన్నారు. ఈ బాధ్యతల ప్రకారం అందరూ కూడా పనిచేసేదానికి ముందుండి పనిచేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ జిల్లాలో విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడము, ఈ మా జాతికి అవసరమైన ఈ గవ గవర్నమెంట్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని కులాలకు దేవాలయాల్లో మంగ నాయి బ్రాహ్మణులకి బ్రాహ్మణులకి దేవాలయాల్లో సముచిత స్థానం కల్పిస్తున్నారు. కానీ విశ్వబ్రాహ్మణ జాతికి ఇప్పుడు దాకా ఏమి ఇవ్వడం లేదు. అది కూడా మా విశ్వబ్రాహ్మణ కుటుంబాన్ని గమనించి మాకు కూడా ప్రాధాన్యత మా డిమాండు. దానికి ప్రభుత్వం కూడా అంగీకరించి మమ్మల్ని సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. రాష్ట్రంలో మా కుల సంఖ్య ముప్పై లక్షల దాకా ఉంది. కానీ ముప్పై లక్షలు గుర్తించి మాకు కూడా ఒక ఎమ్మెల్యే సీటు ఇవ్వాలన్నది ప్రభుత్వాన్ని మేము జిల్లా సంఘం తరఫున, రాష్ట్ర సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము.
నా పేరు ఆర్కాట్ కుమార్, నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నిన్న విజయవాడలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు చేవూరు రామస్వామి గారి పిలుపు మేరకు అన్ని జిల్లాల నుండి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సంఘాలన్నీ పాల్గొనడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న జరిగిన మహా మహాసభల్లో ఇంతవరకు ఆంధ్ర, తమిళ, తెలంగాణ ఉమ్మడిగా ఉన్నప్పుడు ఐదు వందల అరవై మూడు బార్ డెబ్బై మూడు అనే రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా మాతృ సంఘం ఒకటి ఉండేది. విడిపోయిన తర్వాత తెలంగాణ వారు ఈ సంఘం మాది అని చెప్పి డిమాండ్ చేసే సమయంలో మా అధ్యక్షులు గారు హైకోర్టులో కేసు వేసి ఆ నెంబర్ని ఆంధ్రాకి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా వారు కొత్తగా కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది అన్ని జిల్లాల వారీగా. వాటిలో భాగంగా మా నెల్లూరు జిల్లా నుంచి అగర సుబ్రహ్మణ్యం ఆచార్య గారిని నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఎంచుకున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి తెలియజేసే ఒకే ఒక విషయం ఏంటంటే, మనం ఎన్నో యుగాల నుంచి కూడా అత్యున్నతమైన కులంలో జన్మించిన విశ్వబ్రాహ్మణులు ఈరోజు అట్టడుగు స్థాయికి వెనకబడి ఉన్నారు. కారణం మాలో మాకు ఐక్యత లేకపోవడం. ఈ ఐక్యతని ముందుకు తీసుకొచ్చే విధంగా, అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చే విధంగా రాష్ట్ర అధ్యక్షులు గారు కార్యాచరణ రూపొందిస్తున్నారు. దాంట్లో భాగంగా మేము కూడా వాటి కట్టుబడి ముందుకు సాగుతాం. ప్రభుత్వం వారు ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అయితే విశ్వబ్రాహ్మణుల జనగణన ప్రకారం రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది మాత్రమే అని నిర్ధారించింది. అది ఏ విధంగా గణన చేస్తున్నారనేది వాళ్ళకే తెలియాలి. ఒక రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది మాత్రమే ఉన్నారనడం చాలా శోచనీయమైన విషయం. ఎందుకంటే ఒక జిల్లాలోనే ఉంటున్నారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది. దాన్ని మేము ఈ కులగణన అనేది చేపట్టడం లేదు కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రంలో మేమే దానికి సంబంధించి ఒక యాప్ను తయారు చేస్తున్నాం. యాప్ ద్వారా రాష్ట్రంలో ఉండే నలుమూలల్లో ఉండే ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుని ఆ యాప్ ద్వారా అప్లోడ్ చేయించి డేటాను కలెక్ట్ చేయబోతున్నాం. కలెక్ట్ చేసిన తర్వాత మా జనాభా దామాషా ప్రకారం మాకు రావాల్సిన ప్రతి ఒక్క పదవులు అయితేనేమి, అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా చాలా వెనకబడిపోతున్నాయి. కారణం ఏంటంటే మాకు పంచవృత్తులు మాయి. ఈ పంచవృత్తులు ఇతర కులాల వారు ఆక్యుపైడ్ చేయడం వల్ల మాకు ఉపాధి కూడా పూర్తిగా కోల్పోయాం. కాబట్టి ప్రభుత్వం వారు ఇప్పటికైనా స్పందించి మా పంచవృత్తులకు సంబంధించి వచ్చే ఎటువంటి సంక్షేమ పథకాలైనా ఆ విశ్వబ్రాహ్మణులకి చెందే విధంగా ఒక జీవోని తయారు చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వారు స్వర్ణకార కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కూడా మా కులానికే పాలక మండలి మొత్తం మా కులానికే చెందే విధంగా కార్యాచరణ రూపొందించాలి. ఎందుకనంటే ఇతర కులాల తాకిడితో విశ్వబ్రాహ్మణుల వారు చాలా వెనకబడ్డారు. కాబట్టి ఈ విధంగా ఈ కార్పొరేషన్ ద్వారా అయినా మా కులానికే చెందితే మా కులాన్ని ఆర్థికంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళగలం. రాజకీయ రంగంలో మేము రాణించలేకపోవడానికి ముఖ్య కారణం ఆర్థికంగా వెనకబడి ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వారు మాపై దయ ఉంచి మా యొక్క విన్నపాన్ని మన్నించి మాకు రాష్ట్ర అధ్యక్షులు గత పాలక మండలిని రద్దు చేసి కొత్త పాలక మండలిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది, అదే నియమించారు. అదే కాకుండా నెల్లూరు నగర జిల్లాలో ఎక్కడ కూడా ఐదు వందల అరవై మూడు బార్ డెబ్బై మూడు అనే రిజిస్టర్ నెంబర్ గల సంఘం ఇంకా ఏ సంఘాలకి సంబంధించింది కాదు. కేవలం నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అగర సుబ్రహ్మణ్యాచారికి మాత్రమే ఈ అర్హత పొందున్నారు. కాబట్టి ఇంకా ఎవరు కూడా దీన్ని మిస్యూజ్ చేసేదానికి లే విధంగా చెప్పున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గమనించగలరు.
అధికారులు కూడా తెలియజేస్తున్నాం. విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అనేది ఉంది అంటే అది నెల్లూరులో కేవలం అది అగ్ర సుబ్రహ్మణ్యం ఐదు వందల అరవై మూడు బార్ డెబ్బై మూడుకి అనుసంధానమైన రెండు వందల మూడు బార్ ఇరవై నాలుగు మాత్రమే, ఇరవై మూడు మాత్రమే. కాబట్టి దయచేసి ప్రస్తుతం గత పా పాలక మండలి వారు కలెక్టర్ గారితోనైతే డిఐసి వారితో ప్రతి ఒక్కరి దగ్గర మాదే ఈ సంఘం, మేమే విశ్వబ్రాహ్మణ సంఘం మాదే అని చెప్పేసి ముందుకెళ్తున్నారు. ఇకపై దానికి అవకాశం లేదు. కేవలం ఈ నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం మాత్రమే ఈ ఐదు వందల అరవై మూడు బార్ డెబ్బై మూడు రిజిస్టర్ నెంబర్కి అర్హులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.